పోలీస్ శాఖకి, మీడియా మిత్రులకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే ఈరోజు ర్యాలీ చేయడానికి ముఖ్య కారణము ప్రభుత్వం కానీ మేనేజ్మెంట్ కానీ మా సమస్యలను పరిష్కరించనందువల్లనే మేము ఈ ప్రయత్నం చేయవలసి వచ్చింది. అలాగే ఇరవై ఐదు ఎనిమిది కంటే ముందు దగ్గర దగ్గర ఒక నలభై ఐదు సార్లు గవర్నమెంట్ మేనేజ్మెంట్ని, విద్యుత్ సంస్థ యాజమాన్యాలని కలిశాము. కాకపోతే వాళ్ళు ఎవరు మాకు రెస్పాన్స్ ఇవ్వలేదు. మీ మీటింగ్లలో జరిగిన మినిట్స్ ఇచ్చారు, మీరు ఖచ్చితంగా చేస్తామంటున్నారు. కానీ ఇంతవరకు ఆ దాఖలాలు లేవు. చేసిన దాఖలాలు మాకు ఆర్డర్స్ ఇస్తే మేము విరమించుకుంటామని చెప్పాము. కానీ ఇంతవరకు మాకు వాళ్ళ నుంచి మాకు రెస్పాన్స్ రాలేదు. అలాగే ఇప్పుడు మెయిన్ సమస్య వచ్చేసి మా కాంట్రాక్ట్ లేబర్స్. కాంట్రాక్ట్ లేబర్స్ గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి మా దాంట్లో పనిచేస్తున్నారు. వాళ్ళు కా వాళ్ళ రక్త మాంసాలన్నీ కూడా మా ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్కు మాత్రమే ఇస్తూ వాళ్ళు చాలా దెబ్బతింటున్నారు. అలాగే మా కాంట్రాక్ట్ కార్మికులు కానీ రెగ్యులర్ రెగ్యులర్ ఉద్యోగులు కానీ పోల్స్ పైన పనిచేస్తూ కింద పడి కాళ్ళు విరగడము లేక వెన్నెముకలు విరగడము జరుగుతున్నాయి. ఆ వాళ్లకు కూడా అపరిమిత మెడికల్ పాలసీని కల్పించవలసిందిగా కోరుచున్నాము. అలాగే కాంట్రాక్ట్ లేబర్లని వాళ్ళని రెగ్యులర్ చేస్తే వాళ్ళు కూడా సంతోషిస్తారు. అలాగే ప్రభుత్వం నుంచి రావాల్సిన గవర్నమెంట్ ఎంప్లాయీస్కి నాలుగు డిఎల్ పెండింగ్ ఉన్నాయి. ఆ నాలుగు డిఎల్ రాలేదు. అలాగే జేఎల్ఎం గ్రేడ్ టూలను జేఎల్ఎం గ్రేడ్ టూలు మా సంస్థలో విలీనం కావడం లేదు, వాళ్ళు గవర్నమెంట్ చేయడం లేదు. వాళ్ళు సచివాలయం కింద పనిచేస్తున్నారు. ప్లస్ జీతాలు మాత్రం మా ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ మా తరఫున తీసుకుంటున్నారు. అది కూడా చాలా ఇబ్బందికరంగా ఉంది. కాకపోతే వాళ్ళు అక్కడ పనిచేయాలని గవర్నమెంట్ వాళ్ళు అంటున్నారు, మా డిపార్ట్మెంట్లో పనిచేయాలని మేము అంటున్నాము. కానీ మధ్యలో వాళ్ళు చాలా నలిగిపోతున్నారు. కాబట్టి దయచేసి వాళ్లకు మా డిపార్ట్మెంట్లోనే పనిచేస్తూ మా టైం స్కేల్స్, మా రెగ్యులేషన్స్ వర్తింపజేయాలని కోరుతున్నాము. అలాగే ఈపీఎఫ్ టు జీపీఎఫ్ గవర్నమెంట్లో రెండు తొంభై తొమ్మిది నుంచి రెండు తొంభై మా డిపార్ట్మెంట్లో రెండు తొంభై తొమ్మిది నుంచి రెండు వేల నాలుగు ఆగస్టు వరకు జీపీఎఫ్ అమల్లో లేదు. గవర్నమెంట్లో అయితే ఎనిమిది ఆగస్టు రెండు వేల ఇరవై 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 నాలుగు వరకు అమల్లో ఉంది. ఇరవై నాలుగు కాబట్టి దానికోసం కూడా మేము చేయడం జరిగింది. అలాగే ఈ ధర్నాలు ఇరవై ఐదో తేదీ ఇచ్చిన దాని ప్రకారము మా గౌరవ మా స్టేట్ జేఏసీ పిలుపు ప్రకారము పదహైదు పదహారు బ్లాక్ బ్యాడ్జెస్ ధరించాము. అలాగే లంచ్ అవర్ డెమాన్స్ట్రేషన్ పదిహేడు పద్దెనిమిది చేశాము. పంతొమ్మిది ఇరవై రిలే నిరాహార దీక్షలు చేశాము. దాంట్లో మా ఉద్యోగులంతా సహకరించి ఈ విధానం చేశారు. దా వాళ్ళకు కూడా ధన్యవాదాలు. ఓకే సార్, మళ్ళా.